Telugu Desam Party ప్రభుత్వ చివరి సంవత్సరం అయినటువంటి రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదవ సందర్భ సంవత్సరంలో స్థూల ఆదాయం, ఇంగ్లీష్లో జిఎస్డిపి అంటారు, ఇట్లాంటిది చంద్రబాబు నాయుడు గారి చివరి సంవత్సరం అంటే రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో బుగ్గన గారు ఆర్థిక శాఖ మంత్రిగా ఈ రాష్ట్ర శాసనసభలో తొలి బడ్జెట్ను ప్రవేశపెడుతూ అధికారికంగా ఆయన చేసిన ప్రకటన ఏంటి అంటే రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది జిఎస్డిపి ఆరు లక్షల ఎనభై వేల మూడు వందల ముప్పై రెండు కోట్లు అని. ఇది ఆయన అధికారికంగా చేశారు. మళ్ళీ మరుసటి సంవత్సరంలోకి వచ్చేటప్పటికి తామేమీ పురోభివృద్ధి చూపించలేకపోతున్నాం అనేటువంటి భయంతోనో ఆందోళనతోనో ఈ సంఖ్యని మార్చేటువంటి ప్రయత్నం చేశారు. భారతదేశ చరిత్రలో ఎక్కడా కూడా జరగల. దాదాపు దాన్ని ఎంతకు తగ్గించారంటే ఆరు లక్షల ఇరవై ఒక్క వేల మూడు వందల కోట్లు, అంటే యాభై ఏడు వేల కోట్ల రూపాయలు కోత విధించి చంద్రబాబు నాయుడు గారి హయాంలో అభివృద్ధిని తక్కువ జరిగింది అని చూపించేటువంటి ప్రయత్నం చేశారు. బాగా చదువుకునే అమ్మాయిని బయటికి పంపించడం ద్వారా తామే గొప్ప వాళ్ళమని చెప్పుకునేటువంటి ప్రయత్నం ఈ ప్రభుత్వం చేసింది. గత ప్రభుత్వంలోని సర్టిఫైడ్ ఫిగర్స్ ని మార్చి తగ్గించి ఈ రోజు తామేదో శరవేగంగా అభివృద్ధి చేస్తున్నామని చెప్పుకునేటువంటి ప్రయత్నం చేశారు. దీంట్లో ఆ రోజుల్లో అంచనా వేసింది జిఎస్డిపి పదకొండు శాతం పెరిగింది అనేటువంటిది చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వ హయాంలోకి వస్తే వీళ్ళు మార్చినటువంటి సంఖ్యల్లో అది ఫైవ్ పాయింట్ సిక్స్కి మార్చి చూపించేటువంటి ప్రయత్నం చేశారు. మేము తెలుగుదేశం కన్నా అద్భుతమైనటువంటి అభివృద్ధిని సాధించామని చెప్పారు. ఎంతకు సాధించారు? సిక్స్ పాయింట్ నైన్ ఏదో చెప్పారు, సెవెన్ పర్సెంట్ అనుకుందాం, అంటే ఒక వన్ అండ్ హాఫ్ పర్సెంట్ అదనంగా చూపించారు. కానీ వాస్తవంలోకి వెళ్తే ఒరిజినల్ ఫిగర్స్ లెవెన్ పర్సెంట్ ఏదైతే ఆ రోజున ఉన్నటువంటి ఫిగర్స్ ఉన్నాయో దాని ప్రకారం చూస్తే మీరు సాధించినటువంటిది మైనస్లో ఉంది. ఇది ఒకవేళ let us assume, మామూలుగా ఫిగర్స్ మారుతూ ఉంటాయి. ఎంత మారుతాయి? మూడు నాలుగు వేల కోట్లు. ఎంటైర్ కంబైన్డ్ ఆంధ్రప్రదేశ్ చూసినా, తెలంగాణ చూసినా, మనది చూసినా, కర్ణాటక చూసినా అంచనాలకు వాస్తవాలకు ఒక నాలుగు వేల కోట్లు ఇటు అటుగా మారుతాయి. కానీ యాభై ఏడు వేల కోట్లు మారినటువంటి సందర్భం భారతదేశంలో ఒకే ఒక్కసారి జరిగింది. అది ఎందుకు? తాము అభివృద్ధిని చూపించలేం కాబట్టి గత పాలన అభివృద్ధిని తగ్గించి చూపేటువంటి ప్రయత్నం ఈ ప్రభుత్వం చేసింది.